చేయడం జరిగిందండి. మరి ఈరోజు నేను తెల్లవారి తొమ్మిది నలభై ఐదు నుంచి కూడా మేము ఊరేగింపుగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఎక్కడ చూసినా ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా చాలా ఉత్సాహంగా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. అంటే మీకు ప్రతి ఒక్కరిలో కూడా ప్రతి కార్యకర్త నాయకుడు నాయకుడు అటు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రతి ఒక్కరు కార్యకర్తల లోపల ఒకలాంటి జోష్ ఉంది. ఈ జోష్ మాకు విజయం చేకూరుస్తుందన్న నమ్మకం మాకు ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా విసిగి చెంది ఉన్నారు ఈ ప్రభుత్వం పట్ల. ఎక్కడో ఒక అణచివేతకు గురయ్యాం, ఎక్కడో ఒక దగ్గర దోపిడీకి గురయ్యాం, రేపు పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుందేమో అని ఒక భయంతో ప్రతి ఒక్కరు కూడా భావించేటట్టుగా కనిపిస్తున్నారు. ఈరోజు స్వేచ్ఛ వచ్చింది, రేపు మన భవిష్యత్తు నిర్మాణం చేసుకోబోతున్నాం, ఉమ్మడి కుటుంబంకి ఓటేస్తే బాగుంటుందన్న ఒక ఆలోచనతో ఈ రోజు ప్రతి ఒక్క ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు ఖచ్చితంగా విజయం చేకూరుస్తారని చెప్పేసి గాజువాక ప్రజా ప్రధానికి నాకు విజయం అందిస్తారనే ఒక నమ్మకం, చాలా విశ్వాసం ఉంది. ఈరోజు జనసేన కార్యకర్తలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా చిన్న చిన్న పొరప పొరపాట్లు ఉన్నప్పటికీ కూడా అన్ని కలుపుకొని ఉమ్మడి లక్ష్యం ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడం, వైసీపీని ఇంటికి పంపించడం, ఐదు సంవత్సరాలుగా దోపిడీకి గురైనటువంటి రాష్ట్రాన్ని కాపాడుకున్న ఒక సింగిల్ ఎజెండాతో అటు తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.